వరల్డ్ హార్ట్ డే సందర్భంగా వెంకటరమణ హార్ట్ అండ్ మెటర్నిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తిరుపతి లక్ష్మీపురం సర్కిల్ నుంచి గోవిందరాజస్వామి ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీలో హాస్పిటల్ డైరెక్టర్లు doctor C Venkataramana, doctor are Nirupama మరియు హాస్పిటల్ సిబ్బంది, ఇతరులు రెండు వందల మంది పాల్గొన్నారు. ఆ తర్వాత గోవిందరాజస్వామి ఆర్ట్స్ కాలేజ్ వాకర్స్ అసోసియేషన్ వారు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా వెంకటరమణ హార్ట్ అండ్ మెటర్నిటీ హాస్పిటల్ వారిని ఆహ్వానించడం జరిగిందని, వారి ఆహ్వానం మేరకు వెంకటరమణ హాస్పిటల్ వా వారి ఆధ్వర్యంలో స్థానిక ఎస్టీఎస్ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరంలో హాస్పిటల్ చైర్మన్, గుండె వైద్య నిపుణులు డాక్టర్ సి వెంకటరమణ, స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ are Nirupama పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని డాక్టర్ వెంకటరమణ తెలిపారు. డాక్టర్ వెంకటరమణ గుండె సంబంధిత సమస్యలపై పేషెంట్లకు అవగాహన కల్పించారు. ఈ శిబిరంలోని నూట యాభై మంది పేషెంట్లు హాజరయ్యారు. వీరికి ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ స్టాఫ్, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గోవిందరాజస్వామి వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి, సెక్రటరీ భాస్కర్ రెడ్డి మరియు సభ్యులు డాక్టర్ వెంకటరమణని ఘనంగా సన్మానించారు.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాము. Walk for the heart, heart healthy heart కోసము అందరము రోజు అట్లీస్ట్ ఒక అరగంట వాకింగ్ అనేది కండక్ట్ చేయాల్సిందిగా అందరికీ అందరికీ తెలియాలని మా హాస్పిటల్ తరఫున, పబ్లిక్ తరఫున వాక్ ఫర్ the heart అది కండక్ట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ రోజు అట్లీస్ట్ ఒక అరగంట అందరూ వ్యాయామం చేయవలసిందిగా, రెగ్యులర్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, జాగింగ్ కానీ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.